Akkineni Akhil హీరోగా పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్పుకోతగ్గ సాలిడ్ హిట్ అయితే ఒక్కటి కూడా లేదు. ఇక ఎన్నో ఆశలతో ఒళ్ళు హూనం చేసుకుని మరీ ఏజెంట్ సినిమా చేస్తే ఆ సినిమా టాలీవుడ్లోని బిగ్గెస్ట్ డిజాస్టర్లో ఒకటిగా మిగిలింది. ఇక దీంతో akhil agent తర్వాత బాగా టైం తీసుకుని నెక్స్ట్ ప్రాజెక్ట్కి అయితే దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరితో సెట్ చేసుకున్నాడు. రాయలసీమ బ్యాక్ డ్రాప్లో ఒక విలేజ్ లవ్ స్టోరీగా తెరకెక్కుతున్న ఈ మూవీని lenin అనే టైటిల్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ మూవీలో akhil సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాను నవంబర్ 14న రిలీజ్ చేయాలని మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు విడుదలైన ప్రతి ఒక్క అప్డేట్లో ఈ మూవీ పై నుంచి హైప్ని అయితే పెంచేస్తున్నాయి. చిత్తూరు ప్రాంతం నేపథ్యంలో రూపొందుతున్న ఈ మూవీలో akhil Chittoor యాసలోనే మాట్లాడబోతున్నాడట. ఇక మిల్క్ బాయ్లో ఉండేవాడు కాస్త డీ గ్లామరస్ లుక్లో కూడా కనిపించాడు. మొత్తానికైతే akhil చాలానే కష్టపడుతున్నాడు. అయితే తాజాగా ఈ మూవీకి సంబంధించిన వార్త ఒకటి వైరల్ అయిపోతుందండి. ఈ సినిమాలో మేకర్స్ ఒక స్పెషల్ సాంగ్ను ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ స్పెషల్ సాంగ్ను క్రేజీ బ్యూటీ బాలీవుడ్ బ్యూటీ Ananya Pandey చేత చేయించాలని మేకర్స్ అయితే ఫిక్స్ అయ్యారట. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందనేది